నమస్తే, నేను మీ శివరాం రెడ్డి. కనిపిస్తా ఉంది లైవ్ లో ఇప్పటికే ఈటల రాజేందర్ భారీ మెజార్టీతో దూసుకుపోతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఈటల రాజేందర్ అభిమానులు చాలా మంది ఈటల ఇంటి నివాసం వద్ద ఉన్నాం. మరి ఎట్లా ఉంది, ఏమంటా ఉన్నారో తెలుసుకుందాం. నమస్తే శ్యామ్ గారు, ఎట్లా చూస్తున్నారు ఈ భారీ మెజార్టీతో దూసుకుపోతున్నట్టు ఈటల, ఎట్లా అనిపిస్తుంది?
నమస్కారం అండి. భారతదేశంలో అతిపెద్ద నియోజకవర్గం మల్కాజ్గిరి పార్లమెంటు ఇప్పటికే మా గురువారులు పెద్దలు ఈటల రాజేందర్ గారు గెలుపొందడం జరిగింది. అదే సందర్భంగా మీరు చూస్తున్నారు కదా, అంటే నిన్న నుంచి వెళ్ళి అంటే ఎప్పుడైతే ఈ మల్కాజ్గిరి పార్లమెంటు పోటీ చేసిండో అప్పుడే కన్ఫర్మ్ అయినప్పుడు కూడా మా వంతు సహకారం చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు మరి ఈ గెలుపుకు మరి మల్కాజ్గిరి పార్లమెంటు ఓటర్లు కావచ్చు, బీజేపీ కార్యకర్తలు కావచ్చు, అందరూ కూడా మరి ఉంది. అదేవిధంగా మరి మోడీ గారికి కూడా మరి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఎందుకంటే కొందరు హుజురాబాద్ ప్రజలు చాలా దురదృష్టవంతులు. నేను గతంలో కూడా చెప్పాను, ఎందుకంటే ఒక మంచి వ్యక్తిని పోగొట్టుకున్నారు కాబట్టి మల్కాజ్గిరి ప్రజలు చేతులెక్కి మీకు మరోసారి దండం పెడుతున్నా. ఎందుకంటే ఒక మంచి నాయకుడు మీ ప్రాంతానికి వచ్చింది కాబట్టి అభివృద్ధి దిశలో మరి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మరి ఈటల రాజేందర్ గారికి మరొకసారి మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మరి మా జమ్మికుంటకు హుజురాబాద్ చెందిన కొంత నాయకులు బుల్లెట్ దిగిందా లేదంటారు కదా, ఇప్పుడు బుల్లెట్ దిగుతానని మేము చెప్తున్నాం. కాబట్టి బుల్లెట్ ముఖ్యం కాదు, అభివృద్ధి ముఖ్యంగా అంటున్నాం. కాబట్టి ప్రజా ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్య దేశంలో రెచ్చగొట్టే విధానంలో ఉండకూడదు తప్ప మంచి ప్రేమకు ఉండాలని ఆహ్వానిస్తాం. ఎందుకంటే రాజకీయాలు అనేది గెలిపోవడం సహజం ఉంటుంది తప్ప ఇవాళ గెలవంగానే ఉబ్బిపోవడం, ఓడిపోవడం ఓడిపోవడం నీరసపడడం ఉంటుంది. కాబట్టి ఈ రోజు మరి మేము అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నాం.
అంటే ఇదే నాయకులు బీఆర్ఎస్ నాయకులు ఏమన్నారంటే మల్కాజ్గిరిలో హుజురాబాద్ లో చెల్లని రూపాయి ఇక్కడ చెల్లుతుందని అన్నారు. వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు?
మేము ఏం చెప్పామంటే గతంలో మా నాయకుడు చెప్పిండు, బీజేపీ పార్టీ ఎక్కడన్నది బిడ్డ అంటే మీ కిందికి వెళ్ళి వస్తాడు కదా, ఇదే నిదర్శనం. ఎందుకంటే మేము చిన్న చిన్న విషయాలలో మేము కొంచెం పడటమా లేకుంటే మేము చేస్తాం కదా. కాబట్టి వంద వంద శాతం అక్కడ చెల్లని రూపాయి కాదు కావచ్చు, అక్కడ అక్కడ చెల్లే రూపాయి అయినప్పుడు కూడా ఇతని సేవలు దేశానికి కావాలని మేము అప్పుడే గ్రహించాం. కాబట్టి ఎందుకంటే ఏడు సార్లు గెలిపించిన మరి ఈటల రాజేందర్ గారు గెలిస్తే ఏముంటుంది, కేవలం ఇక్కడ ఎమ్మెల్యేగానే కొనసాగుతారు, లేకుంటే ఫ్లో లీడర్. కానీ ఈ రోజు మరి భారతదేశానికి మరి గొప్ప గర్వకారణంగా భారతదేశానికి శిఖరంగా ఉన్న మరి మల్కాజ్గిరిలో చాలా గొప్పగా ఆశిస్తున్నాం.
ఓకే, మీరు చెప్పండి, ఎట్లా చూస్తున్నారు విజయాన్ని?
మల్కాజ్గిరి ప్రజలకు వాళ్ళ కాళ్ళు కడిగి నా నెత్తిన చల్లుకుంటా ప్రజల ఈ ఏడు కాన్స్టిట్యూషన్ ప్రజలను రెండు నెలల బట్టి తిరిగినా వాళ్ళు బ్రహ్మాండమైన మాట ఇచ్చారు, తమ్మి గెలిపిస్తాం పో అన్నారు. హుజురాబాద్ మీ మా లక్ష్మిని తీసుకొచ్చి మీకు వేసినాం. కొందరు కొందరు దొంగలు సత్తనో బత్తనో అని ఓ బెదిరించే వల్ల లేడీస్ పాపం చచ్చిపోతారని ఓటేసారు. మంచి ఆని ముత్యాన్ని తెచ్చి ఇక్కడ వేసినాం. ఆని ముత్యాన్ని కింద ఎప్పుడు మేము పనిచేస్తానే ఉంటాం. తెలంగాణ మెరుగవుతుంది. ఈ మల్కాజ్గిరి ప్రజలకు చేలెత్తి వందనం చేస్తున్నా.
మీరు చెప్పండి, ఎట్లా చూడొచ్చు ఇదే అక్కడ మీ హుజురాబాద్ లో ఓడిపోయిన ఈటల రాజేందర్ చాలా ఎగతాళి చేసిర్రు, మల్కాజ్గిరిలో ఎట్లా గెలుస్తాడు చెల్లని రూపాయి అది ఇదని.
వాడు వాస్తవంగా వాడు చీటర్. వాడే ఇవాళ హుజురాబాద్ లో చెల్లని లీడరు. ఇవాళ బ్రహ్మణ మేము అక్కడ గెలిపించుకోవడమే ఇవాళ మంచి పద్ధతి అయింది. ఎందుకంటే మేము రాజేంద్ర అన్న గెలిస్తే అసెంబ్లీలో మళ్ళా పోరాటమే మాకు. ఇవాళ దేశానికే దిక్సూచిగా ఉన్నటువంటి మల్కాజ్గిరిలో ఒక ఐదో రౌండ్ మూసేసరికి లక్ష మెజార్టీ వచ్చింది. అంటే మామూలు ఇది ఏంది, ఇది బుల్లెట్ దిగింది కౌశిక్ రెడ్డికి. కౌశిక్ రెడ్డి రేపు కౌశిక్ రెడ్డి సీటు కింద పెడతాం మేము బుల్లెట్ సీటు కింద పెట్టి మీదికి లేపుతాం. మాకు ఇప్పుడు స్వేచ్ఛ స్వేచ్ఛ వాయువులు ఇప్పుడు పీల్చుకుంటున్నాం. రేపు రాబోయే రోజులలో మా వ్యవస్థ ఏందనేది మేము చూపిస్తాం. రాజేందర్ అన్న ఎప్పుడైనా పేద పేద ప్రజల పక్షాన ఆలోచించే నాయకుడే కాబట్టి నేను ఈ మల్కాజ్గిరి ప్రాంత ప్రజలకు ముఖ్యంగా వాళ్ళ కాళ్లకు దండం పెట్టి వేడుకుంటున్నా. వాళ్లకు నిజంగా హ్యాట్సాప్, వాళ్ళు గొప్ప తీర్పునిచ్చిర్రు. ఈ తీర్పు మాకు ఒక మార్గదర్శకాన్ని చూపిస్తున్నది. నిజంగా రేపు రాబోయే రోజులలో దేశంలో గొప్ప నాయకుడిగా తయారు చేసుకోవడానికి అలా ఈటల రాజేందర్ అన్నకు మంచి ప్లాట్ఫామ్ ఇచ్చిన ప్రాంతం ఈ మల్కాజ్గిరి ప్రాంతం అని చెప్తున్నాం.
అంటే ఇప్పటికే లక్ష మెజారిటీ దాట దాటుతా ఉన్నది, ఇంకా ఇంకా రీచ్ అయ్యే అవకాశం ఉందా?
ఐదు లక్షల మెజార్టీ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఐదు లక్షలు.
దేశంలో దేశంలో అంటే నేను ఎవరిని తక్కువ చేసి మాట్లాడతాను, దేశంలో హైయెస్ట్ మెజార్టీ ఈటల రాజేందర్ గారికి వస్తుంది, దాంట్లో ఎలాంటి సంకోచం లేదు.
చాలా మంది మీరు అంతా హుజురాబాద్ నుంచే ఉన్నారు. ఎట్లా చూస్తారు హుజురాబాద్?
హుజురాబాద్ నుంచి రెండు నెలలు అన్న రెండు నెలలు రాజేందర్ అన్న కోసం నిద్రాహారాలు మారి పనిచేసినాం. ఎందుకంటే హుజురాబాద్ లో చిన్న తప్పిదాలు చిన్న చిన్న తప్పిదాలతో ఓడిపోయినాం కాబట్టి ఈసారి కసితోని ప్రాణం పెట్టి రాజేంద్ర అన్నని గెలిపించుకోవాలని భార్య పిల్లల్ని వదిలేసి వచ్చి ఇక్కడ రెండు నెలలు కష్టపడి రాజేంద్ర అన్న కోసం గెలుపులో కష్టపడ్డాం మేము.
అక్కడ ఎందుకు కూడా కొట్టి ఇక్కడ వచ్చి ఎందుకు పని చేస్తా ఉన్నారు?
అక్కడ ఓడిపోవడానికి కారణం మీ గతంలో కూడా చెప్పిన ఒక మూడు నాలుగు కారణాలు ఉన్నాయి. ఎందుకంటే వాడు ఆ దుర్మార్గుడు బుల్లెట్ దిగిందన్న బుల్లెగాడు ఉన్నాడా, వాడు వాని బిడ్డను వాని భార్య పిల్లల్ని పట్టుకొని నన్ను చంపుకుంటారా, గెలిపి నన్ను గెలిపితే విజయయాత్రకు వస్తా, లేకపోతే శివయాత్రకు మీరే రండి అని చెప్పి అల్టిమేట్ ఇచ్చినాక మా హుజురాబాద్ ప్రజలు సెంటిమెంట్ గా ఏదైనా ఇప్పుడు అయ్యో బంగారం అట్లాంటి భార్య పిల్లలను చంపుకుంటాడు ఈ పిచ్చినా కొడుకు రౌడీ షీటరు యూజ్లెస్ కాడని చెప్పి కడుపులో పెట్టుకొని గెలిపించుకున్నారు.
అట్లా కూడా అట్లా కూడా మూడు ప్రాణాలు కాపాడినట్టు
గంతే తప్పితే కాపాడినట్టే మా రాజేందర్ అన్న ఓడిపోయినా వాని కుటుంబాన్ని కాపాడినోడు అయ్యిండు. ఇలా ఇంకొకటన్నా కాపాడినోడు అయ్యిండు. ఇవాళ అక్కడ గెలిచినా మాకు పెద్ద ఒరిగేది ఏమి ఉండకపోవు, అంతే కదన్నా. ఇవాళ దేశంలో ఒక పెద్ద మల్కాజ్గిరి పెద్ద పార్లమెంట్ సెగ్మెంట్ లో అత్యధిక మెజారిటీతో గెలవడం అంటే ఇది అది ఒక ఓటమి మాకు గెలుపుకు ఎంతో గొప్ప పునాదిని ఇచ్చిందని మేము ఈ ఈ రకంగా చెప్తున్నాం అన్న.
మొత్తానికైతే సంతోషంగానే ఉన్నారు అందరూ.
Full happy, full happy.